సార్.
నా పేరు doctor M A Rahim, veterinary assistant surgeon, primary veterinary centre, Kanti, Nagalgidda mandal and Karasgutti incharge. ఈరోజు మేము ఆ, కారాముంగి గ్రామంలో పశువైద్య శిబిరాన్ని జిల్లా పశు వైద్య మరియు జిల్లా పశు గణాభివృద్ధి సంస్థ యొక్క ఆధ్వర్యంలో ఉచితంగా నిర్వహించాము. ఈ ఉచిత పశు వైద్య శిబిరంలో ఆ, చాలామంది రైతులు పాల్గొని సక్సెస్ఫుల్ చేశారు. ఆ, మరియు ఈ ఉచిత పశు వైద్య శిబిరంలో ఆ, ముఖ్యంగా మన ఫర్టిలిటీ ఇష్యూస్ అయిన గైనిక్ ఇష్యూస్, ఫర్టిలిటీ ఇష్యూస్ని చూసాము. ఈ గైనిక్ ఇష్యూస్లో మెయిన్గా అనిష్టం అంటే ఎదకి రాకపోవడం మరియు polycystic ovaries, cystic ovaries and గర్భధారణ చెక్ చేసుకోవడం, ఇలాంటివన్నీ పరీక్షించాము. ఆ, దీన్ని రైతులు మంచిగా సద్వినియోగం చేసుకున్నారు. ఆ, ఈ మన నాగల్గిద్ద మండలంలో ఇంకా ఉచిత వై- వైద్య పశు శిబిరాలను నెలకొంటాము. ఆ, దీనికి సహకరించిన మా పశుగణాభివృద్ధి సంస్థని అభినందిస్తున్నాము.